నందిగామ నియోజకవర్గంలోని కంచికచర్లలో బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో పాల్గొన్న జనసేన టీడీపీ అభ్యర్థి తంగిరాల సౌమ్య. ఎన్టీఆర్ జిల్లా నందిగామ నియోజకవర్గం కంచికచర్ల పట్టణంలో బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అనే కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు ప్రకటించిన సూపర్ 6 పథకాలను ప్రజలకు వివరిస్తూ కరపత్రాలను ప్రతి ఇంటికి అందజేసి పంపిణీ చేసిన తెలుగుదేశం జనసేన పార్టీ నియోజకవర్గ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి తంగిరాల సౌమ్య. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ప్రకటించిన సూపర్ 6 పథకాలతో రాష్ట్ర అభివృద్ధితో పాటు ప్రజా సంక్షేమం సాధ్యపడుతుందన్నారు. రాష్ట్ర ప్రజల కోసం, భావితరాల భవిష్యత్తు కోసం అందరూ టీడీపీ జనసేన సంకీర్ణ ప్రభుత్వాన్ని అధికారంలోకి తెచ్చుకోవాలని సూచించారు.
పిల్లలుగా కంచికచర్ల టౌన్ అంతా కూడా తిరుగుతున్నాం. చాలా మంచి స్పందన, అనూహ్య మార్పు. ఈవెన్ వీకర్ సెక్షన్స్లో కూడా చాలా మార్పు కనపడుతుంది. ఈ ప్రభుత్వం మీద పూర్తి వ్యతిరేకత కనపడుతుంది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వస్తేనే రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుందని ప్రజల్లో మంచి అవగాహన వచ్చింది. నందిగామ రాజధాని ప్రాంతంలో ఉండటం వల్ల బాబు గారు వస్తే అమరావతి వస్తుంది, రాజధాని వస్తుంది, ఇక్కడ అభివృద్ధి జరుగుతుందని ప్రజలెంతో వేచి చూస్తున్నారు. ఇంకా ఒక్క నెల కీలక సమయం ఉంది. ఈ కీలక సమయంలో మేము చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని ప్రతి డోర్ టు డోర్ కూడా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మేనిఫెస్టో ఇచ్చారో అది తీసుకెళ్లాలని చెప్పి అందరం కూడా కష్టపడుతున్నాం. అదేవిధంగా ఒక ఎజెండా, ఒక షెడ్యూల్ ప్రిపేర్ చేసుకుంటాం. రానున్న కాలంలో ప్రతి డోర్ టు డోర్ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఉమ్మడి మేనిఫెస్టో తీసుకెళ్ళి ఈ సైకో పరిపాలన అంతమొందించాలనే లక్ష్యంతో కూడా పనిచేస్తాము. మా అందరి నమ్మకం తప్పకుండా రేపు బాబు గారు, పవన్ కళ్యాణ్ గారి ప్రభుత్వం రాష్ట్రంలోకి వస్తుంది. అదేవిధంగా నందిగామలో మేము తప్పకుండా పసుపు జెండా ఎగరవేస్తాం, మంచి మెజార్టీతో ఎగరేస్తాం.
తంగిరాల సౌమ్య గారి నాయకత్వం, తంగిరాల సౌమ్య గారి నాయకత్వం.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.